హాయ్ అండి, welcome back to my channel Ammu official zero nine. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
ఎలా ఉన్నారు? మిమ్మల్ని ఎప్పుడు చూసినా సరే ఇలా ఏదో చాలా రోజులు అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. నేను రెగ్యులర్గా కలుస్తూనే ఉంటాను, బట్ అయినా ఏదో మిమ్మల్ని మిస్ అయ్యానన్న ఫీలింగ్ వస్తుంది.
ఈరోజైతే రవ్వతో కేక్ చేశానండి. ఎలా వచ్చిందనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి. చాలా రోజులైంది కదండి వీడియో చేసి, కొంచెం గ్యాప్ ఇచ్చామంటే రోజుకైతే బ్రేక్ఫాస్ట్ వీడియోస్ అయితే చేస్తానండి డైలీ సిరీస్ కింద అయితే. ఈ వీడియో రోజు రోజుకి ఒక వీడియో అయితే వస్తుంది, కంపల్సరీగా చూడండి. ఫస్ట్ అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోండి. దాన్ని అయితే మనం మిక్సీలోని ఆపి ఆపి గ్రైండ్ చేసుకోండి. త్రీ టైమ్స్ అయితే గ్రైండ్ చేశాను నేను. ఒకేసారి గ్రైండ్ చేయడం వల్ల ఏంటంటే ముద్దలాగా అయిపోతుంది. అదైతే కేక్ చేసేటప్పుడు బ్యాటర్ అయితే బాగా ఉండదన్నమాట. సో అందుకే నేనైతే ఆపి ఆపి గ్రైండ్ చేసుకున్నాను త్రీ టైమ్స్ అయితే. సో అలా గ్రైండ్ అయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక అరకప్పు అయితే షుగర్ తీసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది షుగర్ అయితే. మీ దగ్గర ఒకవేళ షుగర్ పౌడర్ ఉంటే ఖచ్చితంగా అప్పుడు ఆ కప్పు తీసుకోండి, షుగర్ పౌడర్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ కూడా అవ్వదు షుగర్ అయితే. సో నేనైతే అరకప్పు షుగర్ వేసాను ఒక కప్పు బొంబాయి రవ్వకి. ఒక పావు కప్పు అయితే ఆయిల్ తీసుకున్నాను. ఇంకా ఒక అరకప్పు అయితే పెరుగు తీసుకున్నాను. దీంట్లో ఎగ్స్ అయితే ఎగ్స్ ఎగ్లెస్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే అత్తమాన ఎగ్స్ ఏం బాగుంటుంది అని ఎగ్లెస్ చేద్దాం బాగుంటుంది అని చెప్పేసి సో పెరుగుతో అయితే చేశాను. దాంట్లో నేను రెండు యాలక్కాయలు కూడా వేసానండి. అది మీకు వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా ఎసెన్స్ కూడా మీరు వేసుకోవచ్చు. నేనైతే అది చూపించలేనట్టున్నాను, వేసేసాను అనమాట. అది క్లిప్ మిస్ అయినట్టుంది. సో దాంట్లోని పాలు వేసుకుంటూ కొంచెం కొంచెం కేక్ బ్యాటర్ వచ్చేలాగా కొంచెం కొంచెం అలా మిక్సీ చేస్తూ ఉండండి. ఒకవేళ మీకు ఇది ఇంతలా ఎందుకు అనిపిస్తే మీరు కప్లో కూడా కలుపుకోవచ్చు, మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో చే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం స్పీడ్గా అవుతుంది కదా అనేసి నేనైతే మిక్సీ అయితే చేశాను అనమాట. సో దీంట్లో అయితే ఒక పావు కప్ అయితే గోధుమ పిండి వేసుకున్నాను. గోధుమ పిండి కూడా వేస్తే బాగా వస్తుంది. ఉత్తి రవ్వతో అయితే బాగుంటుంది, కాకపోతే కేక్ అయితే కొంచెం అంటే విడి విడిపోతుంది అనమాట. సో అందుకే నేనైతే బైండింగ్ కోసం కొంచెం గోధుమ పిండి అయితే వేసాను పావు కప్పు. సో దాంతో కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఇంతకు ముందు కూడా కేక్ చేశానండి, టూ కేక్స్ అయితే. అవి ఎవరైనా చూడకపోతే చూ చూడండి.
ఒక అర స్పూన్ అయితే నేను బేకింగ్ సోడా వేసాను. ఇంకా కుకింగ్ సోడా కూడా పావు స్పూన్ వేసాను. అవి వేసుకుంటూ కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కేక్ కేక్ బ్యాటర్ వచ్చేదాకా సో కలుపుకుంటూ ఉండండి. ఇదైతే బాగా కలిపిన తర్వాత అయితే ఒక అరగంట సేపు బాగా నానాలండి. రవ్వ కదండి, కొంచెం నానితే ఇంకా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అయితే. వెంటనే వేయడం వల్ల ఏంటంటే సరిగ్గా రాదు. సో లోపల రవ్వ అనేది బాగుండదు అనమాట. మనం తినేటప్పుడు టేస్ట్ అయితే బాగా రాదు. సో అందుకే ఒక అరగంట సేపు అలా నానబెడితే మాత్రం ఖచ్చితంగా చాలా టేస్ట్ అయితే వస్తుంది. బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి, ఎక్కడ ఉండలు లేకుండా ఉండాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోని సీవండిదే తీసుకోండి. మామూలుగా స్టీల్ స్టీల్ అయితే బాగా మాడిపోతుంది అనమాట కేక్ మనం చేసేటప్పుడు. సో అదైతే సిమెంట్ దాంట్లో అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లో కొంచెం పొడిపిండి జల్లుకుంటూ అప్లై చేసుకుంటూ ఉండండి. ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే కొంచెం తీసేసుకోండి. ఎక్స్ట్రా పిండి ఉంటే మరి కేక్ మధ్యలో అంటిపోతుంది అనమాట, బాగుండదు. సో కొంచెం కొంచెం తీసేసుకుంటూ అరగంట సేపు అయితే నానిపోయిందండి. బ్యాటర్ అయితే మొత్తం కే బౌల్లోకి తీసేసుకున్నాను. అలా తీసేసుకున్నాక మొత్తం బబుల్స్ లేకుండా అయితే కిందకి అలా కొడతా ఉంటే బబుల్స్ అయితే ఉండవు అనమాట. సో కొడతా ఉంటే అలా చూసారుగా, అలా చేస్తే బబుల్స్ ఏమన్నా గాలి కట్ట ఉంటుంది అంటారు కదా, సో అదైతే బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అది ఒక బౌల్ తీసుకొని దాంట్లోని పెద్ద బనాలీలోని నేనైతే సాల్ట్ ఇంతకుముందు వేసేదాన్ని అండి. ఇదైతే బాగా మరి కొంచెం మందపాటి గిన్నె వల్ల బాగానే ఉంటుంది. బా సాల్ట్ అడిగినా వేయకపోయినా పర్వాలేదు. ఎవరైనా పల్చని గిన్నె పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా సాల్ట్ వేసుకొని ముప్పై నలభై నిమిషాల పాటు కుక్ చేసుకోండి. అలాగా మధ్య మధ్యలో చూస్తూ ఉండండి, ఎందుకంటే ఒక్కోసారి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మాకు థర్టీ మినిట్స్లో అయిపోయింది కేక్ అయితే. చూసారుగా ఎంత బాగా వచ్చిందో కేక్ అయితే, చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా channel. Bye bye.
Thank you. Good night. Good night.